కెమిస్ట్రీ లెక్చరర్. మొదటి నుంచి నాకు స్పిరిచువాలిటీ అంటే చాలా ఇష్టము. ఈ ప్రాసెస్లోనే నేను నాకు అందుబాటులో ఉండే కోర్సెస్ అన్నీ చేశాను అనమాట. Art of Living, Isha Foundation, Maharishi Mahesh Yogi, then Vipassana. ఈ విపాసనలో ఉండే ప్రత్యేకత నేను గమనించింది ఏంటంటే, వేరే ఊరి టీచింగ్స్ అన్నీ వింటూ ఉంటాం కదా, వినినందువల్ల మనకు రాదు, మనము ఆ మార్గంలో ప్రయాణించాలి. ఫర్ ఎగ్జాంపుల్ స్విమ్మింగ్ గురించి తీరంతా చదువుతామనుకోండి, మనం నీళ్ళల్లో దిగి స్విమ్మింగ్ చేసినప్పుడే మనకు స్విమ్మింగ్ అంటే ఏదో తెలుస్తుంది. అట్లే డ్రైవింగ్ కూడా, నేను డ్రైవింగ్ నేర్చుకున్నప్పుడు ఎక్స్పీరియన్స్ నాకు, వేరే వాళ్ళు డ్రైవింగ్ గురించి పక్కన ఎన్ని ఇచ్చినా మళ్ళీ మనం ఓన్గా డ్రైవింగ్ చేసినప్పుడు everything depends on us only. కాబట్టి ఈ మార్గాన్ని ఎవరికి వాళ్ళు ప్రయాణించాలి. ఆ మార్గం ఏంది అంటే మామూలుగా స్పిరిచువాలిటీలో ఎక్స్టర్నల్గా ఏది లేదు. Inside us, whatever we call it, that source is there. So the journey toward that source is this Vipassana also. అది మామూలుగా మనకు ఊరికే ఇంట్లో ఉంటే ఈ వాతావరణము ఇదంతా అనుకూలించదు. ఇక్కడ everything is readymadely set, everything ఊరికి రావడమే వచ్చే వాళ్ళ పని. 10 days everything they will take care everything. తర్వాత మనిషిలో మామూలుగా మనము వరల్డ్ పీస్ అంటుంటాం కదా, ఈ వరల్డ్ పీస్ అని అన్నంత మాత్రాన రాదు. వరల్డ్ అంటే ఏంటి? Individual persons. Each person if he or she is peaceful, then సమూహం అంతా పీస్ వచ్చేస్తుంది అనమాట. ఏదైనా డెసిషన్ తీసుకోవాలన్నా కానీ ఇంటర్నల్గా మనం ఒక ఉండాలి. తర్వాత చాలామంది హెల్త్ని గురించి కూడా చెప్తున్నారు కదా, health is a by product, main product is self realization. So once you know the <clears throat> source of your happiness is inside you, you will not depend on others. You won't depend on for the appreciation of the others and comforts. లైఫ్లో ఎన్నున్నా కానీ ఇంటర్నల్గా ఒక కాన్ఫ్లిక్ట్ స్ట్రగుల్ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. కాబట్టి ఆ ఇంటర్నల్ దీనికి ఇది ఒక మార్గము. తర్వాత ప్యూరిఫికేషన్, ఏ రిలీజియన్లో తీసుకున్నా కానీ ప్యూరిఫికేషన్ is the foundation. ఇక్కడ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అవన్నీ చెప్తామన్నమాట. ఎందుకంటే రిసీవింగ్ అనేది ప్యూరిఫైడ్గా మనం ఇంటర్నల్గా ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఇప్పుడు ఒక కుండలో పాలేస్తే దాంట్లో ముందే ఇంప్యూరిటీ ఉంటే చెడిపోతాయి కదా. కాబట్టి ప్యూరిఫికేషన్ మార్గాలు, తర్వాత ఇంటర్నల్గా ఫర్ ఎగ్జాంపుల్ మనం సొసైటీలో కూడా చూస్తుంటాము, యుద్ధాలు అనుకోండి, అవి ఎక్కడి నుంచి పుడుతున్నాయి? మనిషి మైండ్లో నుంచే. So mind is very very important. తర్వాత ఏమన్నా అవాయిడ్ చేసేదానికి సీసీ కెమెరాలు పెడతామని అంటుంటే నేను ఎప్పుడు అనుకుంటుంటాను, ఒక చోట సీసీ కెమెరా పెడితే ఆల్టర్నేటివ్ చూసుకుంటారనమాట. So that is not the solution. To change the internal thought process of the person is very very important. For that this Vipassana I am also suggesting for everybody. Particularly చాలామంది పిల్లలకి ఇంట్లో కూడా ఏం సోర్స్ ఉండదన్నమాట. ఇంట్లో చెప్పేవాళ్ళు ఉండరు. తర్వాత స్కూల్లో సిలబస్లో కూడా ఏమి పర్టికులర్గా మన కంట్రీలో ఏది మొదలుపెట్టినా ఇది సెక్యులర్ కంట్రీ అంటారనమాట. ఎందుకు? But main thing is this only, to change the internal of the any child. But ఆ సోర్స్ అంతగా కనిపించదు ఎడ్యుకేషన్ సిస్టంలో. At least we can use this type of centers Vipassana. So I strongly suggest and advise for everybody this course. Thank you. I am here Pulivendula only. I'm sister of Rajasekhar.
మా ఇంట్లో మా సిస్టర్స్ అందరం చేసేసాం ఇది.
చనిపోయిన తర్వాత ఎందుకు? When you are living only you can experience that ultimate happiness. So for that this spirituality is one way, and this Vipassana is also one way. Thank you.